హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గులివిందల చేపల పులుసుని చేసి చూపిస్తున్నానండి. ఈ chepalapulusu టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంతే కదండి, ఈ చేపల్లో ఒకటే ముళ్ళు ఉంటుందండి. అందువల్ల చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినగలుగుతారండి. అయితే ఈ చేపల కూరని ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అరకిలో గులివిందలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 2 టీ స్పూన్లు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఒక టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. టమాటా ముక్కలు కూడా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత 2 టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు ఎంత బాగా మగ్గితే గ్రేవీ అంత బాగా వస్తుందండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని రసం తీసుకొని ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకుని పులుసుకు సరిపడా వాటర్ని వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసేయకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి. ఎందుకంటే చేపలు ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, చాలా తొందరగా ఉడికిపోతుంది. ఎక్కువ వాటర్ పోస్తే చేపలు చిదురైపోతాయండి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకుని కడుక్కున్న చేపల్ని గ్రేవీలో వేసేసుకోవాలండి. నేనైతే చేపలకి తలలు తీయలేదండి, మీకు ఇష్టం లేకపోతే తలలు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చేపలన్నింటినీ ఒక్కొక్కటిగా గ్రేవీలో వేసేసుకోవాలి. ఇప్పుడు 3 నుండి 4 పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకుని, మనం టమాటా ముక్కలు వేయించినప్పుడు కొద్దిగానే సాల్ట్ వేసాం కదా, అందుకే ఇంకొంచెం సాల్ట్ వేసుకుని గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల్లో 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని కర్రీలో వేసేసుకోవాలి. మనం వేసే ఈ పొడి వల్ల కర్రీకి మంచి రుచి, వాసన వస్తుందండి. ఈ పొడి వేసిన తర్వాత గరిటెతో బాగా కలపకూడదండి. ఇలా బౌల్ని పైకెత్తి ఇలా తిప్పాలి. గరిటె పెట్టి తిప్పితే చేపలు చిదురైపోతాయండి, అందుకే ఇలా తిప్పాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతేనండి, గులివిందల కూర రెడీ అయిపోయింది. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. చేప కూడా చక్కగా ఉడికిందండి. చిదురైపోకుండా చక్కగా చేపలన్నీ బాగా ఉడికాయి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద నుండి దించేసుకోవాలి. ఇప్పుడు కర్రీని టేస్ట్ చేద్దాం. చేపల కూరలోకి ఇలా వేడి వేడి అన్నం వడ్డించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలోకి ఇలా చేపల కూరను వడ్డించుకుని కర్రీ ఎక్కువ వేసుకుని తినాలండి. చేపల కూరని ఎప్పుడు జోరుగా కలుపుకుని తినాలండి. పొడి పొడిగా కలుపుకుంటే చేపల కూర అస్సలు బాగుండదు. ఇలా జోరుగా కలుపుకుని తినాలి. అన్నం కలుపుతూ ఉంటే చేతులు కాలిపోతున్నాయి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఈ గులివిందల చేపల పులుసుని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
అలాగే నేను చేసిన ఈ chepalapulusu మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.